అడవి సమీపంలో ఒక గ్రామం. ఆ గ్రామంలో భూషయ్య, రోశయ్య అనే ఇద్దరు స్నేహితులుండేవారు. భూషయ్య చాలా బలంగానూ చురుగ్గానూ ఉండేవాడు. రోశయ్యంత బలహీనుడి కాదుగాని మహాబద్ధకస్తుడు. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరూ వెళ్ళేవారు. ఏదైనా సమస్య వచ్చినా ఇద్దరూ ఆ సమస్యలోంచి బయటపడేవారు. వాళ్లది చాలా గొప్ప స్నేహం. అలా వాళ్ళిద్దరూ ఆడుతూ పాడుతూ కాలం గడిపేవాళ్లు. అలా కొన్నాళ్లకు ఇద్దరికీ పెళ్లిళ్లయ్యాయి. భూషయ్య ఒక చిన్న ఇంట్లో ఉంటూ కూలీనాలీ చేసుకుని జీవించేవాడు. రోశయ్యకు తండ్రి నుంచి కొంత పొలం సంక్రమించడంతో సుఖజీవనం సాగించసాగాడు. అయితే ఇద్దరి మధ్య స్నేహం మాత్రం కొనసాగుతూ వచ్చింది. తీరిక సమయంలో ఇద్దరూ కలిసి అడవికి వెళ్లేవారు. ఆ ప్రశాంతమైన అడవిలో కాసేపు కాలక్షేపం చేసి తిరిగి ఇంటికి వెళ్లేవారు ఇద్దరూ.
ఒకరోజు భూషయ్య భార్య భర్తతో ఇలా అంటుంది.
ఏమయ్యా, ఒక చిన్న మాట చెప్తాను వింటావా? ఆ రోసయ్య నువ్వు చిన్నప్పట్నుంచి మంచి స్నేహితులు. కాని నువ్వు మాత్రం అతన్ని పూర్తిగా నమ్మావు. స్నేహంగా ఉంటున్నావు కాని అతన్ని చూస్తూ ఉంటే నీ అంత గొప్ప స్నేహమనస్తత్వం అతనికి లేనట్టనిపిస్తుంది. నువ్వు కాస్త అన్నిటి విషయాల్లో జాగ్రత్తగా ఉండు.
ఏమయ్యా, నాకు నీ పద్ధతి నచ్చటం లేదు. కూలి పనిచేసే భూషయ్యతో నువ్వు తిరగడం, స్నేహంగా ఉండడం నాకేం ఇష్టం లేదు. మా బంధువుల్లో అందరూ నన్నడుగుతున్నారు, నీ మొగుడేంటి ఆ పూరి గుడిసెలో ఉండే కూలి పనిచేసేవాడితో ఎప్పుడు చూసినా తిరుగుతూ ఉంటాడు. వాడిమీద నాకు నానా రకాలుగా చెబుతున్నారు అమ్మా అక్కలు. వాళ్ల మాటలు నేను భరించలేకపోతున్నాను. మీరు వెంటనే వాడితో స్నేహం వదిలేయండి.
ఒకనాడు భూషయ్య, రోశయ్య ఇద్దరూ అడవిలో అలా తిరుగుతూ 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 ఒక గుహలో ప్రవేశించారు. గుహలో కమ్ముకున్న చీకట్లో మెరుస్తూ చిన్న చిన్న రాళ్లు భూషయ్యకి కనిపించాయి. వాటిని వెంటనే తీసుకుని బయటికి వచ్చాక భూషయ్య ఆ రాళ్లును రోశయ్యకు చూపించాడు.
ఒరే మిత్రమా, ఆ చీకటి గృహలోపల వెళ్ళగానే కళ్లకు మిలిక్ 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 మంటూ ఈ రాళ్లు నాకు కనిపించాయి. వెంటనే వాటిని తీసుకొని వచ్చేశాను. ఈ రాళ్లు మన అదృష్టాన్ని మారుస్తాయా? చూడు కాస్తా.
రోసయ్య వాటిని తీసుకుని పరిశీలించి చూశాడు. అతని కళ్ళు ఆనందంతో మెరిశాయి. అయినా సంతోషం బయటపడనివ్వకుండా ఇలా అంటాడు.
ఓ మిత్రమా, రేపు నేను పట్నానికి వెళ్ళవలసిన పని ఉంది. వీటిని తీసుకెళ్ళి బంగారు కొట్టువాడికి చూపించి వీటికి ఏమైనా విలువ ఉంటుందేమో కనుక్కుంటాను. నువ్వు కాస్త ఓపిక పట్టు.
ఆ విధంగా చెప్పి ఇద్దరూ అక్కడ్నుంచి తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు.
పక్కరోజు ఉదయాన్నే రోసయ్య పట్నానికి బయల్దేరి వెళ్తాడు. పట్టణంలో ఒక బంగారు కొట్టువాడి దగ్గరికి వెళ్లాడు. ఆ రాళ్లను అతని దగ్గరిచ్చాడు. ఆ కొట్టువాడు ఆ రాళ్లను చూసి సంతోషించాడు. అప్పుడు రోసయ్య ఊహ నిజమైంది. అవి చాలా విలువైన వజ్రపురాళ్లు. వాటిని ఆ కొట్టువాడికి అమ్మి బోలెడంత ధనంతో ఇంటికి తిరిగి వచ్చాడు.
రోశయ్య భూషయ్య దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
ఒరే మిత్రమా, మనం చాలా ఆశపడ్డాంరా. కాని ఏం చేస్తాం, ఆ విధి మనకు సహకరించలేదు. ఆ బంగారు కొట్టువాడికి ఇస్తే ఇవి ఎందుకు పనికిరాని రాళ్ళు అన్నాడు. ఆ కొట్టు దగ్గర ఒక ధనవంతుడు నాతోపాటు నిలబడుకుని ఉన్నాడు. తన పూలకుండిని అలంకరించడానికి వాటిని కొనుక్కున్నాడు. అతనిచ్చిన దానిలో సగం ఇది.
మిత్రుడు మాటలు విన్న తర్వాత భూషయ్యకు నిరాశ ఎదురయింది. తన మిత్రుడిచ్చిన ఆ నాణాలను తీసుకెళ్లి తన భార్యకు ఇచ్చి జరిగిందంతా చెప్పాడు. అది విన్న తర్వాత తన భార్య ఇలా అంటుంది.
ఏమయ్యా, నువ్వు ఒట్టి అమాయకుడు. నువ్వు మనస్ఫూర్తిగా స్నేహితుణ్ణి నమ్మావు. అతను మాత్రం నీపైన కపట స్నేహాన్ని చూపిస్తున్నాడు. అతను నిన్ను మోసం చేశాడు. నువ్వతని చేతికిచ్చిన విలువైన వజ్రాలు రాళ్లవి. పట్టణంలో దాన్ని అమ్మి బోలెడంత డబ్బును తెచ్చుకుని ఉంటాడు. అందులో నీకు భాగమివ్వాల్సి వస్తుందని లేనిపోని అబద్ధాను చెప్పి నిన్ను నమ్మించాడు. మొత్తానికి నిన్ను మోసం చేశాడయ్యా నీ స్నేహితుడు.
కొన్ని రోజుల తర్వాత రోసయ్య మిత్రుణ్ణి మోసం చేసి తెచ్చిన ధనంతో పెద్ద భవనం నిర్మించుకున్నాడు. అందులో గుర్రాలను కొన్నాడు. అయితే మా తాతలనాటి ఇంట్లో దాచిన నిధులు బయటపడ్డాయని ఇరుగు పొరుగువారితో చెప్పుకున్నాడు. తన స్నేహితుడు ధనవంతుడు కావడం చూసి సంతోషించిన భూషయ్య మనకు ఏదైనా అవసరమేర్పడినప్పుడు అతని సాయం అడగవచ్చు కదా అనుకున్నాడు. కాని భూషయ్య భార్య రోసయ్య తన మిత్రుడైన భూషయ్యకు సహాయపడగలడన్న నమ్మకం లేదు. పైగా తన భర్తకు లభించిన మెరిసేరాళ్లు రోసయ్య సంపదలకు మూలకారణమన్న అనుమానం కూడా ఆమెకు లేకపోలేదు. ఒకనాడు భూషయ్య నడుచుకుంటూ అడవిలో ఉన్న గృహ దగ్గరికి వెళ్ళాడు. తన కొడుకు జబ్బు చేయడంతో మందులు కొనడానికి డబ్బులు లేక అవస్థపడుతున్నాడు. ఒక చెట్టు దగ్గర కూర్చున్నాడు. అదే సమయంలో రోశయ్య గృహనుంచి వెలుపలికి వస్తూ ఉండడం చూసి వెంటనే లేచి దగ్గరికి వెళ్ళి ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. భూషయ్య ఆ మాటకు ఒలికిపడి, అబ్బే ఏమీ లేదు, ఏమీ తోచక ఇలా వచ్చాను అంతే. అది సరే, నువ్వెందుకిక్కడికి వచ్చావు అని ఎదురు ప్రశ్న వేశాడు.
ఏమీ లేదు మిత్రమా, ఇక్కడ మళ్ళీ ఏమైనా విలువైన రాళ్లు దొరకతాయేమో అన్న ఆశతో ఇక్కడికి వచ్చాను.
సరే, అలాగే మంచిదిరా, ఇద్దరం కలిసి వెతుకుదాం. ఏదైనా దొరికాయి అంటే నేను పట్నం వెళ్ళి అమ్ముకుని వస్తాను. నువ్వు అమాయకుడివి, నీకు సరైన ధర ఇవ్వడు. సరే పద, లోపలికెళ్ళి ఇద్దరం కలిసి వెతుకుదాం.
ఇద్దరూ లోపలికి వెళ్ళి బండల కిందా పైనా వెతికారు. కాని ఒక్క రాయి కూడా దొరకలేదు. ఇద్దరూ గృహనుంచి వెలుపలికి వచ్చి గ్రామంకేసి నడవసాగారు. వర్షం వచ్చేలా ఉంది, త్వరగా నడువు అంటూ రోశయ్య వేగంగా నడవసాగాడు. దారి మధ్యలో ఒక చెట్టు కింద ముసలావిడ కూర్చొని ఉంటుంది. వాళ్ళని చూసి ఇలా అంటుంది. ఈ కట్టెల మోపును కాస్త తలపైకి ఎత్తునాయనా, ముసలిదాన్ని అన్నది చెట్టు కింద కట్టెల మోపుతో కూర్చున్న ఒక వృద్ధురాలు. రోసయ్య ఒక్కసారి నిరాశగా చూసి ఆమెను గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అతని వెనక వచ్చిన భూషయ్య అవ్వను చూసి ఇలా అంటాడు.
ఈ వయసులో నువ్వు ఇంట్లో కూర్చొని హాయిగా ఉండవలసింది. ఒంటరిగా ఈ అడవిలోకి వచ్చి కట్టెలు ఏరుకొని ఇంటికి తీసుకొని వెళ్తూ ఉండావు. చూడబోతే నీకు ఎవ్వరూ లేనట్టుండాలి. సరే అవ్వా, ఈ కట్టెల మోపును నేను తీసుకొని వస్తాను. నువ్వు లేసి నాకు దారి చూపించు, నీ ఇంటి వరకు వస్తాను.
ఆ కట్టెల మోపును తీసుకుని తలపైకి ఎత్తుకుని అవ్వ వెంట నడవసాగాడు. అలా నడిచి నడిచి కొంతసేపు తర్వాత అవ్వ గుడిసె ముందు కట్టెల మోపును కింద పెట్టాడు. అప్పుడు అవ్వ ఇలా అంటుంది.
నాయనా, నీది చాలా మంచి మనసు. నీ సహాయం నేను మరవలేను. నేను చాలా పేదరాలిని. నాకడ సంపదంటూ లేదు. నా దగ్గర ఈ ఒక్క రొట్టెముక్క మాత్రమే ఉంది. నీకు ఆకలిగా ఉన్నట్టున్నావు. ఈ రొట్టెని తిను. ఇది నీ ఆకలిని తీర్చడమే కాక నీకేదైనా నలత ఉంటే దాన్ని కూడా పోగొడుతుంది.
భూషయ్య చాలా సంతోషించాడు. జబ్బుతో బాధపడుతున్న తన బిడ్డకు ఈ రొట్టెముక్క ఇవ్వాలనుకుని ఇంటికేసి వేగంగా నడవసాగాడు. ఆ రొట్టెముక్కను తీసుకుని ఆలోచిస్తూ అతడు నాలుగడుగులు వేశాడో లేదో ఒక అరుపు వినిపించింది.
అయ్యోయ్యో దేవుడా, ఆకలి ఆకలి, ఎవరినైనా వెళ్తా ఉన్నది, ఆకలితో చచ్చిపోతున్నాను. ఏదైనా తినడానికివ్వు బాబూ, మీకు కాస్త పుణ్యముంటుంది.
భూషయ్య వెనక్కు తిరిగి చూశాడు. నేలమీద పడుకున్న ఒక మనిషి కొట్టుమిట్టాడుతున్నట్లు కనిపించడంతో మరో ఆలోచన ఏమీ లేకుండా అతను దగ్గరికి వెళ్ళి ఆ రొట్టెముక్కును ఆ మనిషి చేతిలో పెట్టాడు. దాన్ని తిన్న పెద్దమనిషి వెంటనే లేచి కూర్చున్నాడు.
నాయనా, నా ప్రాణాలు కాపాడావు. మీ ఉపకార బుద్ధి చాలా గొప్పది. నా ఈ చిన్న కానుక తీసుకో, కాదనకుండా. ఇది నీ జీవితాన్ని మారుస్తుంది.
ఈ పచ్చరాయిని తీసుకో. దీన్ని చేత్తో పట్టుకుని నీకు కావాల్సిన దాన్ని మనసులో తలచుకుని అది వెంటనే నీ కళ్ల ముందు ఉంటుంది. ఎల్లప్పుడూ దీనిమీద ఆధారపడకు. నీకు కావాల్సిన వాటినంతా సమకూర్చుకుని ఇక నిశ్చింతంగా జీవించగలను అన్న పరిస్థితి ఏర్పడగానే దీన్ని సముద్రంలో పారివేసేయి. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఇది కేవలం నీకు మాత్రమే ఉపయోగపడుతుంది. ఇతరులకు నువ్వు ఇది వాళ్లకిచ్చినా, వాళ్లు దొంగతనం చేసినా వాళ్లకు మరణం తప్పదు.
భూషయ్య ఆ పచ్చరాయిని తీసుకుని ముందుకు నడిచాడు. ఆ పచ్చరాయి కోరిన కోరికలు తీరుస్తుందని భూషయ్యకు నమ్మలేకపోయాడు. అతనికిప్పుడు కొడుకు వైద్యం చేయించడానికి కొంత డబ్బులు కావాలి. తన స్నేహితుడు రోశయ్య సహాయపడగలడని అతను ఆశించాడు. భూషయ్య నడిచి రోశయ్య ఇంటికి వెళ్ళి ఇలా అంటాడు.
మిత్రమా, నా బిడ్డకు జబ్బు చేసింది. కొంత డబ్బు కావాలి. నువ్వు తప్ప నాకు ఎవ్వరూ లేరు సహాయం చేయడానికి. కాదనకుండా ఇవ్వు. నీకు నేను చాలా రుణపడి ఉంటాను.
చూడు భూషయ్య, ఇప్పుడు నాకు చాలామంది స్నేహితులున్నారు. జబ్బుపడ్డ స్నేహితుడు, పిల్లలు అందరికీ వైద్యానికి డబ్బులివ్వాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఈ విషయంలో నీకు ఎటువంటి సహాయం చేయలేను. మన గ్రామంలో చాలామంది ధనికులున్నారు. వాళ్ల దగ్గరికి వెళ్ళి సహాయమడుగు.
మిత్రమా, అలా అనొద్దు. నా కొడుకు చావు బతుకులో ఉన్నాడు. వాడికి వైద్యం చాలా అవసరం. నీ డబ్బులు నేను తిరిగి మళ్ళా ఇస్తాను. పిల్లవాడి మీద దయతలిచి నాకు కొంత డబ్బు ఇవ్వు.
మిత్రమా, ఒక్కసారి చెప్పాను, నీకు అర్థం కాలేదా? మరలా నా నోటితో వినాలని ఉందా నీకు? చెప్పు, నేను ఇచ్చే స్థితిలో లేను. నువ్వు ఇక బయలుదేరి ఇక్కడి నుంచి వెళ్ళు. నీ మీద ఉన్న మర్యాద పోగొట్టుకోవద్దు.
భూషయ్య తన మిత్రుడు చెప్పిన మాటలు చాలా మనసుకు బాధపెట్టాయి. నడుచుకుంటూ ఇంటికి వెళ్ళాడు. తన భార్యకు జరిగిందంతా చెప్పాడు. ఆమె కూడా చాలా బాధపడింది. అంతలోనే కొడుకు లేచి భూషయ్య చేతిలో ఉన్న రాయి గురించి అడిగాడు. అప్పుడు భూషయ్యకు ఆలోచన కలిగింది. ఆ రాయిని చేతిలో పెట్టుకుని,
ఓ పచ్చరంగు రాయి, నీకు నా నమస్కారాలు. నా భార్యాబిడ్డలు చాలా ఆకలిగా ఉన్నారు. తిండి కావాలి. అంతేకాక నా కొడుకు జబ్బుతో ఉన్నాడు. వాడి జబ్బు కూడా నయమైపోవాలి.
అలా భూషయ్య కోరుకున్న మరుక్షణమే రకరకాల వంటలు ప్రత్యక్షం కాసాగాయి. జబ్బు నయమవడానికి మందులు కూడా వచ్చాయి. భార్యా కొడుకు దాన్ని చూసి ఆనందంగా ఆశ్చర్యలు చెందారు.
భూషయ్య మరలా ఆ పచ్చరాయితో మాకు మంచి ఇల్లు కావాలంటూ కోరుకున్నాడు. వెంటనే ప్రాంతంలోనే చాలా అందమైన ఇల్లుగా మారిపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే గ్రామస్తులందరూ ఆశ్చర్యపోయారు. భూషయ్య పాత ఇల్లు పెద్ద మిద్దిగా మారిపోయిందని తెలుసుకున్న రోశయ్య భూషయ్య ఇంటి దగ్గరికి వచ్చి చూస్తూ ఉంటాడు. అంతులు ఎక్కడించి ఒక పాము వచ్చి అతని కరుస్తుంది. మిత్రుడికి మోసం చేసిన దానికి తగిన శాస్త్రీయ జరిగిందని అనుకుంటూనే ప్రాణాలు వదుల్తాడు.